నరదృష్టి నుంచి ఉపశమనం. నరదృష్టి ఉంటే కొండలే కరిగిపోతాయి. అన్ని చూపులు వేరు, మనిషి చూపు వేరు, ఇంట్లో ఉండే చూపే వేరు. ఇంట్లో ఉండే అత్తయ్యనే కోడలను చూసి అబ్బా అనుకుందో ఏం లేదు, తల్లే బిడ్డనే. ఇప్పుడు తల్లి పుట్టిన తర్వాత, మన్మరాలు పుట్టిన తర్వాత స్నానం చేయించి అందం చూచి ఆనందపడి అబ్బబో అని మళ్ళీ నీళ్లు దృష్టి తీసి కొట్టేస్తుంది. నా దృష్టి, నీ దృష్టి, పరుల దృష్టి అని. కనుక దృష్టి దోషం ఉంది, ఉండకూడదు. ఆనందాన్ని పంచుకుందాం. శుభం.
తులసి రోజు కోయొచ్చా? అదేనమ్మా, తులసిని రోజు కోయొచ్చా?
తులసిని మన ఇంటిలో రోజు ఆరాధించే తులసిని కోయకూడదు, ఇతర తులసులను కోయాలి. Thakshila media ఆత్మీయ బంధువులకు ఆయుష్య ఆరోగ్య ధన ధాన్య పుత్ర పౌత్రాదులతో ఈ మీడియా ఉందే. ఇప్పుడుండేటువంటి మీడియాలలో పనికిరాని ప్రకటన.